Hello friends, welcome back to our channel. Lockheed Martin అనే అమెరికన్ ఏరోస్పేస్ కంపెనీ ప్రపంచ దేశాలన్నింటికీ యుద్ధ విమానాల్ని సరఫరా చేసే కంపెనీల్లో అతిపెద్దది. దాదాపు 150 బిలియన్ డాలర్ల బడా సైజ్ మార్కెట్ కలిగిన ఈ సంస్థ ఇప్పుడు ఇండియా మీద కన్నేసింది. లాక్ హెడ్ మార్టిన్ కంపెనీ కొత్తగా తయారు చేసే F-21 విమానాల్ని కేవలం ఇండియాకు మాత్రమే అమ్ముతామంటూ ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ఆ సంస్థ వైస్ ప్రెసిడెంట్ వివేక్ లాల్. మొత్తం 114 F-21 jets కొనుగోలుకు ఆర్డర్ పెడితే మిమ్మల్ని మా గ్లోబల్ ఫైటర్ ఏకోసిస్టంలో చేర్చుకుంటామంటూ హామీ ఇచ్చారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమ విమానాల్ని కొనడానికి ఇండియా కమిట్ అయితే మరే దేశానికి ఈ విమానాల్ని అమ్మబోమని కూడా లాక్ హెడ్ మార్టిన్ సంస్థ డిసైడ్ అయింది. ఈ విధంగా అమెరికన్, యూరోపియన్, రష్యన్ దేశాలను రెచ్చగొట్టినట్లయింది. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివేక్ లాల్ ఈ అరుదైన విమానాల ప్రత్యేకతల్ని కూడా వివరించారు. ఇండియాలోని 60 ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్లో ఎక్కడి నుంచైనా ప్రయోగించేందుకు వీలు కలిగేలా F-21 విమానాల్ని రూపొందించామన్నారు. మోసుకెళ్లే ఆయుధాల మోతాదు కూడా మెరుగ్గా ఉంటుందన్నారు. ఆధునీకరించిన engine matrix, electronic warfare system దీని అదనపు ప్రత్యేకతలట. ఇండియా యొక్క ప్రత్యేకమైన అవసరాల్ని గుర్తించి F-21 fighter jets తయారు చేశామన్న వివేక్ లాల్ ఈ కాన్ఫిగరేషన్ని ప్రపంచంలో మరెవరికీ విక్రయించబోమన్నారు. ఇటీవలే 114 F-21 jets కొనుగోలు ఒప్పందానికి సంబంధించి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ముందస్తు టెండర్ దాఖలు చేసింది. దీని ఖరీదు 18 బిలియన్ అమెరికన్ డాలర్లు. ఇటీవలి కాలంలో మిలిటరీ బలోపేతం కోసం ఎంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం ప్రపంచంలోనే ఇదే మొదటిసారి. అందుకే ఈ భారీ డీల్ ఎక్కడ చేజారిపోతుందోనన్న బెంగతోనే లాక్ హెడ్ మార్టిన్ కంపెనీ ఇటువంటి ఆకట్టుకునే ప్రకటనలు చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ భారీ డిఫెన్స్ డీల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.